హండ్రెడ్ పర్సెంట్ నాకు ఇప్పుడు నేను రాజకీయాల్లోకి వచ్చింది లేకపోతే నేను ప్రధానమైన ఎజెండా పెట్టుకునే వచ్చిన నేను. అంటే తాత్కాలికంగా ఉద్యోగాలు భర్తీ చేస్తాం, ప్రమోషన్లు ఇప్పిస్తాం, ఇంకో ఇవన్నీ ప్రభుత్వం తనంతటగా తాను చేయాల్సినటువంటి కార్యక్రమాలు అవి చేస్తుంటాయి. కానీ అల్టిమేట్గా నేను ఎమ్మెల్సీ కావడం వల్ల జరిగిన మార్పు ఏంది, ప్రజలు దీర్ఘకాలికంగా ఎలాంటి ప్రయోజనం పొందాలి, ప్రజలకు జవాబుదారితనంగా ఎట్లా రాజకీయ నాయకులు ఉండాలనేటువంటి ఒక సుదీర్ఘమైన లక్ష్యంతో వచ్చినటువంటి వాడిని. ఈ ఎమ్మెల్సీగా ఎన్నికవడం అంటే సో సాధారణంగా మిగతా వాళ్ళు కూడా ఎమ్మెల్సీగా నాతో పాటు ఎన్నికైన వాళ్ళు ఉన్నారు, చాలామంది ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నారు. కానీ నాకు సుదీర్ఘమైన లక్ష్యం ఉంది, ఈ సిస్టమ్ని మార్చాలి, సో ప్రజలకి జీతగాడిగా ఉండాలి ఏ రాజకీయ నాయకుడైనా. అందుకోసం రైట్ టు రీకాల్ని తీసుకురావాలనేది ప్రధానమైనటువంటి ఆశ, ఆశయం కూడా. అలాగే హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ సెక్టార్ను బాగు చేయాలి, అవి రెండు కార్పొరేట్ లెవెల్లో ప్రజలకు అందాలి అనేటువంటి ఒక ఆకాంక్షతో నేను రాజకీయాల్లోకి వచ్చినటువంటి వాడిని. సో మీరు అన్నట్టుగా ఆ రోజు ఏదైతే చెప్పినామో ఈ రోజు ఆ ఎజెండా మీద వర్క్ చేస్తూ ఉన్నాం, ఆ ఎజెండా కోసమే పనిచేస్తూ ఉన్నాం. ఓవైపు పట్టభద్రుల సమస్యలను పరిశీలిస్తూనే పరిష్కరిస్తూనే ఇది ప్రధానమైన ఎజెండాగా మా ముందుకు తీసుకు
ఇప్పటిదాకా ఎమ్మెల్సీ అయిన తర్వాత, ప్రమాణ స్వీకారం అయిన తర్వాత ఈ ఈ కాల వ్యవధిలో ఎంతవరకు మీరు ఒక స్టెప్ అన్న ముందు పడిందా మీరు అనుకున్న goal agenda?
Yes, hundred percent. ఎందుకంటే సో అప్పుడు నేను ఒక సాధారణ వ్యక్తిగా ఉన్నటువంటి పరిస్థితి, అప్పుడు నాకు కొంత రీసెర్చ్ చేసేటువంటి సమయం ఉండే. ఇప్పుడు ఆ వర్క్ని ఇంప్లిమెంట్ చేయడం ఎలా అనేటువంటి దానిపైన శోధన చేస్తూ ఉన్నా. సో అందులో భాగంగానే రాబోయేటువంటి అసెంబ్లీ సమావేశాల్లో ఒక ప్రభుత్వాన్ని మెప్పించి ప్రభుత్వం చేతనైనా, ఎందుకంటే గతంలో మధ్యప్రదేశ్, రాజస్థాన్, పంజాబ్ ఇటువంటి ప్రాంతాల్లో రైట్ టు రీకాల్ పెట్టింది, రైట్ టు రీకాల్ లోకల్ బాడీస్లో తీసుకొచ్చింది Congress పార్టీ ప్రభుత్వం. సో ఇక్కడ కూడా రైట్ టు రీకాల్ యాక్ట్ను తీసుకురావాలి, ప్రభుత్వాన్ని ఒప్పించి అనేటువంటి లక్ష్యం దిశగా పనిచేస్తూ ఉన్నాం. సో దానిపైన విస్తృతమైనటువంటి ప్రచారాన్ని కల్పించే దిశగా మా ప్రయత్నాలు కొనసాగుతాయి.
సో మీరు జర్నలిస్ట్గా మీరు కెరీర్ స్టార్ట్ చేశారు, ఇవాళ మీరు రాజకీయాల వైపు మీరు అనుకోని అడుగులు వేశారు, ఇట్లాంటి సందర్భాల్లో ఎమ్మెల్సీగా అయ్యారు. కానీ ఇవాళ ప్రశ్నించే గొంతుకగా మీరు ఇప్పటికే ప్రజల్లో ఒక ముద్ర వేసుకున్నటువంటి మీరు ఇవాళ ప్రభుత్వంలో మీరు ఒక పార్ట్ అయిపోయారు. ఇట్లాంటి సందర్భాల్లో ప్రశ్నించే గొంతుక అని మీరు ఏదైతే చెప్తున్నారో మరి ప్రశ్నించే అవకాశం ఉంటుందా?
ఎస్, why not, ఎందుకు ఉండదు? నేను నేను అనేది ఒకటే, ప్రశ్న అనేది సలహా రూపంలో కూడా మారచ్చు. సో ప్రభుత్వానికి నిజంగా వంద శాతం కూడా మీరు అన్నట్టు చాలా మంచి క్వశ్చన్, ప్రశ్నించేటువంటి ఆ తత్వం కొనసాగుతుందా లేదా అనేటువంటి. సో నా బ్లడ్లోనే అది ఉంది, నేను చేయాల్సిన పని అది. సో నేను పని చేయలేనప్పుడు ప్రజల క్షమాపణ చెప్పాలి, నేను ప్రజలు అనుకున్నటువంటి విధంగా పనిచేయనప్పుడు నేను దిగిపోవాలి. ఇవన్నీ ప్రశ్నలకే కాదు, ఆ ప్రశ్నలకు సమాధానాలు కూడా ఇవి.
కాబట్టి ఖచ్చితంగా నేను ప్రశ్నించే స్థానంలో లేకపోయినప్పటికీ సమాధానం చెప్పే స్థానంలో మాత్రం ఉన్నా, ఆ సమాధానమైనా కరెక్ట్గా చెప్పే ప్రయత్నం చేస్తాను.
అంటే ప్రజలకు విసుక్కోకుండా ఒక జవాబుదారీతనంగా మీరు మెలుగుతారా?
హండ్రెడ్ పర్సెంట్ అట్లాగే ఉంటాం, డౌట్ ఏం లేదు. మీరు అనుకుంటున్నట్టు రాజేష్ గారు ఎమ్మెల్సీ పదవి దీని ద్వారా నాకు నేను నేను ఒక రవ్వంత కూడా నా శరీరంలో మార్పు రాలేదు, దాని ద్వారా రవ్వంత మార్పు కూడా రాలేదు ఆ పదవి ద్వారా.
ఎగ్జాక్ట్లీ.
ఇంకొకటి, నాకున్న సుదీర్ఘ లక్ష్యాలు వేరు, అవి నెరవేరినప్పుడు ఈ పదవులు ఈ నాకేం అవసరం లేదండి వాస్తవానికి కూడా. అంటే ప్రజలు నిజంగా సంతోషంగా ఉండి ఒక ఎస్ ప్రతి పేదవాడికి ఒక మంచి విద్య మంచి వైద్యం అందుతుంది. సో వానికి ఏ కష్టాలు లేకుండా ప్రభుత్వం ఎల్లప్పుడూ వాడిని కంటికి రెప్పలా కాపాడుతుంది, ప్రభుత్వం ఉందన్న భరోసా ప్రజల్లో ఉన్నప్పుడు అది అంతకుమించిన లక్ష్యాలు ఏం లేవు నా ముంగట. కాబట్టి ఆ దిశగా పోతా ఉన్న ఎమ్మెల్సీగా అయినప్పటికీ లేకపోతే ఇంకో పొజిషన్ పోయినా ఇంకో పొజిషన్ పోయినా కూడా నాలో ఏం మార్పు ఉండదు, నా ఆఫీస్ మార్పు ఉండదు. నేను ఈవెన్ నేను ఎమ్మెల్యే క్వార్టర్స్లో ఉండాలనో లేకపోతే ఏదో కాన్వాయ్లు వేసుకొని తిరగాలనో లేకపోతే ఇంకోటనో కాదు. నేను వాస్తవానికి కూడా నాకు ఈ ఈ గన్మెన్లను కూడా నేను వద్దనుకున్నాను. వద్దనుకుంటే కొద్దిగా థ్రెట్ పర్సెప్షన్ ఉంది కాబట్టి అవసరం అనేటువంటి విధానంతో చెప్పారు. కానీ నేను ఏ హంగు ఆర్భాటం చేయకుండా సాదా జీవితంగానే సాదాగానే ఉండాలనుకుంటున్నా. నేను ప్రతి సబ్జెక్ట్ని మండల్లో లేవట్టే ప్రతి సబ్జెక్ట్ని క్షుణ్ణంగా పరిశీలించి ప్రజలకు, మెజారిటీ ప్రజలకు దీర్ఘకాలికంగా ఏది ప్రయోజనమే అదే మాట్లాడాలనుకుంటా ఉన్నా. అంటే నాకు ఇచ్చినటువంటి తక్కువ సమయాన్నైనా తక్కువ కాల పరిమితి అయినా నా పదవి కాలం దానికి వందకు వంద శాతం న్యాయం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఉన్నట్టు.